Hello everyone, welcome back to our channel. ఇవాల్టి మినీ బ్లాగ్ వచ్చేసి ఇప్పుడు instant మెహందీ ఒకటి పెట్టుకుంటున్నారు కదా, సో నేను కూడా ట్రై చేశాను. రిజల్ట్ మీరే చూడండి ఎలా వచ్చిందో. సేమ్ యూట్యూబ్లో చూపించినట్టుగానే చేశాను, కాకపోతే నాకు ఎందుకు అలా వచ్చిందో తెలియలేదు. ఒక లెమన్ తీసుకొని దాన్ని జ్యూస్ పిండుకోవాలి. ఇంకా దాంట్లో ఒక స్పూన్ కుంకుమ యాడ్ చేసుకున్నా. ఇంకా అది మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇది ఫస్ట్ మా పాపకు పెట్టాను, పండిద్దేమో అన్నట్టు. కాకపోతే తను అసలు కోఆపరేట్ చేయలేదు. ఇంక ఉంచుకోకపోయేసరికి ఇక వాష్ చేసాం పెట్టిన వెంటనే. ఇంకా మా ఇంటి పక్కన అమ్మాయి వస్తే తనకు పెట్టి చూశాను. నేను యూట్యూబ్లో చూసి బాగా పండిద్ది ఇన్స్టెంట్గా అనుకున్నా, మరి నేను దేంట్లో మిస్టేక్ చేశానో తెలియట్లేదు, అస్సలు పండలేదు. డ్రై అయిపోయిన దాకా ఉంచి దాన్ని వాష్ చేస్తే ఇలా వచ్చింది. సో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి నేను దేంట్లో మిస్టేక్ చేశానో. అలానే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe Mommy's Diary by Navya.